ఆ, అవును. యా, యా, చెప్పారంట.
దా వెనకరండి వెనకరండి.
దానికి ఆమె చేసిన త్యాగ ఫలితం ఈ రోజు అని చెప్పనేసి వ్యక్తిగత కుటుంబ జీవితాన్ని కూడా వదిలి చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం.
అది యువకుల్ని, యువతుల్ని, I mean the women ఫోక్ని కూడా నాశనం చేసేది డ్రగ్స్, గంజాయి. Don't get, మీరందరూ చాలా మంది మిమ్మల్ని టెంప్ట్ చేస్తారు, ఎందుకంటే దాంతో మీ జీవితాన్ని నాశనం చేసుకుని, నాశనం చేసి దాంతో వాళ్ళు డబ్బు కట్టుకుంటారు, మూట కట్టుకుంటారు మీ దగ్గర నుంచి. అది లాక్కుని ఆ గంజాయి తీసుకుని మీరు చాలా ఇన్నుంటారు. మీరు యంగ్స్టర్స్, మీరు చాలా చూసుంటారు కూడా. యువకులు కానీ యువతీలు కానీ ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. The lot of rapes, lot of other things going on in this society because of drugs. Drugs has become a big menace in the society. So I request all the youth to be very careful. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ గంజాయి గురించి. సో వన్స్ అగైన్ మీ అందరికి ఇంకొకటి very important which I'm seeing in my life, నా జీవితంలో ఒకటి చాలా చూస్తున్నాను. మీ అందరు కూడా ఆ ప్రెషర్స్ చాలా మీరు అందరు ఎదుర్కొంటున్నారు. Social media, Instagram or YouTubes or all that, అది ఒక్క సమయంలోనే వాడండి. ఎందుకంటే ఈ ఫోన్స్ వచ్చి, ఈ YouTubes or social media, whatever it is, అది మిమ్మల్ని మీ కుటుంబం నుంచి దూరం చేస్తుంది. Please don't get into a habit. అదొక హ్యాబిట్ కింద మీరు తీసుకోబాకండి. You all should be focused. ఇంటికి అడుగు పెట్టామంటే మన తల్లిదండ్రులు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళతో మీరు స్పెండ్ చేసేది ఆ సంతోషం మీరు కుటుంబానికి ఇస్తారు. Plus it will make you also very happy. And I have seen so many families, ఎంతో కుటుంబాలు చాలా దూరం అవుతున్నారు ఒకరి నుంచి ఒకళ్ళు, సగం సేపు ఆ ఫోన్లో మునిగి. So I request you all, తప్పదు, you need a phone, cell phone, but don't misuse it beyond a point. That is my request from my side to the youth. చేయాలి, మీ నాన్న కంటే పెద్ద గొప్పాడవ్వాలి. నేను ఎప్పుడు అతనికి గుర్తు చేస్తాను, ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అంటాడు నేను నాన్నలాగా చేయలేను, చేయలేవా? That means you are stopping your future. Never say I can't, I can't do better than that person, this person. అదంతా మన మైండ్ గేమ్. It's all మీ చేతిలో ఉంది మీ భవిష్యత్. అందుకే పదిసార్లు నేను చెప్తున్నాను, I can, I can do better than whoever is the best in this society. I can build my own life and go forward. మీరందరూ అది మాత్రం మీరు మర్చిపోవాలి. ఎవరో వస్తారు మనకి చేస్తారని. No, believe in yourself, believe in your hard work. And as usual మీరు బద్ధకంగా ఉంటే, ఇప్పుడే హార్డ్ వర్క్ గురించి చెప్పాను, బద్ధకంగా ఉంటే జీవితంలోనే మీరు ఎదగలేరు. అట్లానే మీ అందరికీ మళ్ళీ గుర్తు చేస్తాను, అది చదువు అవని, చదువుకున్న తర్వాత మీరు ఉద్యోగాలకు వెళ్తారు. You why I told you are the leaders of the future generation or this generation for the country అనేది, మీరు పొలిటికల్గా లీడర్ అవని, మీరు ఒక బిజినెస్ పెట్టుకొని ఆ జాబ్ చేయండి, ఏదన్నా కానీ you are the leader of it and you have to go way forward with it in the mind. అదే నేను కోరుకుంటున్నాను. తర్వాత డిసిప్లిన్. డిసిప్లిన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉండాలి. If not, you can not go forward. Actually I'm కొంచెం నాకు, so people misunderstand me that I'm too strict, strict, strict. ఆ స్ట్రిక్ట్నెస్ నాలో లేకపోతే నేను ముందుకు వెళ్ళలేను. That is why I'm very disciplined. At the same time నా టీం ఎప్పుడు నేను ముందుకు తీసుకెళ్తాను. వాళ్ళు లేకపోతే నాకు జరగదు. They are the ones we need. As you need friends, మీరు ఉద్యోగాలకి వెళ్ళినప్పుడు ఆర్ ఏదైనా ఆర్గనైజేషన్ బిల్డ్ చేసినప్పుడు you always need a team. You should be a team leader. నేను గొప్ప అనేది మీరు మర్చిపోవాలి. అందరిలో నేను ఒక్కదానే, ఒక్కడనే అనుకుని మీరు అందరూ ముందుకెళ్ళాలి. అప్పుడే the organisation కూడా పెరుగుతుంది. You will grow and your team కి ఆ కాన్ఫిడెన్స్ మీరు ఇస్తారు, మీతో పాటు ఆ టీమ్ మెంబర్స్ కూడా ముందుకెళ్తారు. అట్లానే happiness, you all should be very happy. మీరు ఏదైనా ఏ కార్యక్రమం అయినా మీరు చేయబట్టినా అది సంతోషంగా మీరు చేయబట్టాలి. ఆ సంతోషంతోనే ఆ ధైర్యం అనేది వస్తుంది. And you will also be satisfied with yourself. So and ఇంకొకటి, మీరు ఎప్పుడు జీవితంలో మీరు మర్చిపోకూడదు, faculty members, teachers, they are very important in your life. వాళ్ళ కిందే మీరు more than half of your life you are under the faculty. Please respect your teachers, your faculty, principal, head of the departments. That is very important. You have to, don't criticize behind their, because I was not serious about studies. ఏదో ఆషామాషిగా వెళ్ళేదాన్ని, చదువుకునేదాన్ని, ఇంటికి వచ్చేదాన్ని. మీరందరూ ఏమేమి చేశారో అవి కూడా నేను కాలేజ్లో చేసినట్టే. Beyond that don't ask, because మా అమ్మ నాన్నగారికి తెలీదు. They used to think I'm a very good girl. Okay, so I'm coming to the subject. I'm very happy and నాకు చాలా సంతోషంగా, చాలా మిమ్మల్ని అందరం చూసి చాలా ప్రౌడ్గా ఉంది. And I'm here. ఇక్కడ నేను ఒక తల్లిగా, మీ తల్లిగా, అట్లానే మ్యాన్ ఎన్జిఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీగా, మేము ఎన్జిఆర్ ట్రస్ట్ కింద స్కూల్ కాలేజ్ కూడా నడుపుతున్నాం. అందుకే నాకు తెలుసు what are all the pressures you students all undergo. And మీ అందరికీ ఒకటి గుర్తు చేయాలనుకుంటున్నాను, the future of India, our Andhra Pradesh is in your hands. It's not only in one leader. Each one of you can become a leader. ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అది మీరు తట్టి మిమ్మల్ని మీరే పైకి లేచి మీకోసం, మీ హక్కు కోసం మీరందరూ ముందుకి నడవాలని నేను కోరుతున్నాను. మీ అందరూ చూస్తానే ఉండుంటారు, మీ ఇంట్లో తల్లిదండ్రులు ఎంత అవస్థపడి మిమ్మల్ని అందరినీ పైకి తీసుకొచ్చారు. అట్లానే గేమ్ మనందరం ఒకటే, మన అందరిలోనూ ఆ శక్తి ఉంది. నేను చెయ్యగలను అంటే it is the amount of focus. మీరు ఎంత ఫోకస్గా మీరు ఆ పని మీద పెడితే అంత ఫోకస్గా మీరు ముందుకు వెళ్ళొచ్చు, ఏదైనా ఎదుర్కోవచ్చు. ఆ ఫోకస్ ఉంటేనే మీ మైండ్ దాని మీద ఉంటుంది, మీరు చేయబోయే పని మీద. ఆ ఫోకస్తోనే మీరు ముందుకు వెళ్ళగలరు.
ఇప్పుడు నేనున్నాను, నేను ఒక హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నన్ను హెరిటేజ్ చూసుకోమని చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు బిజినెస్ అంటే ఏమీ లేదు. ఇప్పుడే చెప్పాను, college was just fun for me. I enjoyed my life with my friends. So అట్లా పెరిగిన దాన్ని నన్ను తీసుకెళ్ళి మేనేజింగ్ డైరెక్టర్గా నన్ను బాధ్యతలు ఇచ్చారు. అది బాధ్యతగా తీసుకున్నాను. I didn't take anyone for granted in the organization. అందరినీ నాతో పాటు సమానంగా అనుకున్నాను. ఏదో నేను మేనేజింగ్ డైరెక్టర్, ఇది అది, that is all superficial. The will to work. అందుకే I want all of you all, ఇప్పుడు నుంచే మీరు ఆ ఫోకస్ పెడితే మీ జీవితాలు చాలా బాగుంటాయి. More than that, you will get lot of confidence in doing hard work. Hard work లేకపోతే ఏది అవ్వదు మీ జీవితంలో. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు, okay, he's my son. More than that, he might be Chandrababu Naidu son or he might be a minister. As a mother నేను ఎప్పుడు చెప్తాను, that dialogue, ఒకే వైపు చూడు, మరో వైపు చూడబాక. So even I believe look straight, నేరుగా చూడు, ఇటు అటు ఏది ఉండదు, ఫోకస్. I think అదే మనసులో పెట్టుకుని ఆయన చెప్పుంటాడు. ఆయన have no idea. కలిసినప్పుడు అందరు బాగున్నారా బాగున్నారా అంతే, that's all I do. Because అప్పుడు డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు కానీ కొంతమంది కానీ, సో అదే బాలకృష్ణ గారిది మీ అందరికి చెప్పాలి, అందరు అనుకుంటారు ఆయన తమ్ముడు అని. I feel very bad. He's not my younger brother, he's my older brother. మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద. అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు, తమ్ముడు ఎట్టున్నారు అని అడుగుతారు. I don't like it. అయితే లేదండి, ఆయన మా అన్న, తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను. ఆయన నచ్చిన సినిమాలు నరసింహ నరసింహనాయుడు అండ్ సమరసింహారెడ్డి, అఖండ. I like Akhanda. ఏంటమ్మా? I'm very bad at all that. ఇప్పుడే చెప్పాను కదా, మా సినిమాలన్నీ చాలా తక్కువ చూసాను. ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు.
ఏదో ఇట్లా ఇట్లా ఆఫీస్లో లెక్చర్స్ ఇవ్వటం కానీ, మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను. నా మనసులో తోచింది మీకు చెప్పేస్తాను.
పేరు ఆశ. నేను సెకండ్ బిఎస్సి బాటనీ చదువుతున్నాను. మీ దగ్గర ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక మహా నటుడు, అదే విధంగా రాజకీయ నాయకుడి బిడ్డ. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మూడు నాలుగు తరాలుగా ప్రజల జీవితంలో మంచి మార్పు తెచ్చినటువంటి గొప్ప నాయకుడి భార్యగా వాళ్ళిద్దరిలో ఉన్నటువంటి స్ట్రైకింగ్ క్వాలిటీస్ ఏంటో చెప్పగ చెప్పగలరా? Striking qualities.
You mean to say the same qualities?
Yes ma'am.
Striking qualities, okay. Chandrababu Naidu గారు చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Okay, ఆ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. And yeah, and Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ, సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం. I would like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So ఆయన అతను కూడా అదే అంటారు, I like to shine out as Lokesh and I want to give back to the society. And the most main thing నా ఫ్యామిలీలో is we are all very grounded. I mean to say ground. ఇప్పుడే చెప్పాను, డబ్బులు వస్తాయి వెళ్తాయి, that is not important. As a family మేము ఒకటే నమ్ముతాం. తప్పకుండా అమ్మా.
మేడం, అప్పటి మీరు ఒక సినీ కుటుంబం సినీ కుటుంబం నికా వచ్చినప్పటికీ మీరు అప్పటి నికా రాజకీయంలో ఉన్నారు. అప్పుడున్న రాజకీయము, ఇప్పుడు ఉన్న రాజకీయము, మళ్ళీ రాబోయే రాజకీయాలు ఎలా ఉంటాయో మీరు ఒకసారి మాకు చెప్పాలనుకుంటున్నాం మేడం.
స్కూల్లో చదువుకున్నప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు మీరు కాలేజ్కి వచ్చారు, ఇప్పుడు ఎట్లా ఉంది, మీ అందరు కళ్ళతో మీరు చూస్తున్నారు. The society has gone very bad. I shouldn't say this. ఇప్పుడే మీ అందరికీ గంజాయి గురించి చెప్పాను. And about it's very different అమ్మ ఆ కాలం. Affections, hard work, quality of work. నేను ఇది చేయాలి, you mean నేను స్వతహాగా నేను చేసి డెడికేషన్తో టు his work అనేది కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకు. And I don't like to talk about politics, but as Chandrababu Naidu garu's wife and Lokesh's mother, I have lot of belief that రాజకీయాల్లో వాళ్ళు నీతిగా ప్రజలకి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళు పైకి రాలేదు. That is all depends on your hard work. Nothing comes free. ఏది ఫ్రీగా రాదు. ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే వెళ్ళిపోతుంది. మీ కష్టార్జితం మీతోనే నడుస్తుంది, మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. Especially the women, the girls are no less. పట్టుదల, ధైర్యం, మీ మీద మీకు నమ్మకం అనేది ఉండాలి. మన ఆడ మన ఆడాలం, మన girls, we face a lot in the world. నేను కూడా చాలా ఎదుర్కొన్నాను నా జీవితంలో. పెళ్ళి అయ్యే వరకు ఒక జీవితం, పెళ్ళి అయిన తర్వాత ఒక బాధ్యత. నా జీవితంలో నేను చాలా ఎదుర్కొన్నాను. అది రాజకీయాల్లో కానీ, బిజినెస్లో కానీ, ఏది ఎదుర్కొన్నా అది నేను ఏదైనా ఒక రెండు రోజులు బాధపడతాను, కానీ I will just pull up myself. నన్ను నేను లాక్కుని ముందుకెళ్తాను. ఎవరు రారు మీతో. Let it be even the family, you shouldn't be bothered. ఏదో మన కుటుంబం వస్తుంది, అది వస్తుంది, అదంతా తర్వాత. అది ముందల మనం మనం ధైర్యం మనకు ఉండాలి. ఎవరేం చేసినా we have to have trust, belief in our self and in our hard work. ఎందుకంటే నేను నందమూరి తారక రామారావు గారి కూతురు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి భార్య కావచ్చు, that is all secondary for me. As a woman, as a woman, I think I can do better than anyone. అదే మీ అందరు గుర్తు చేస్తున్నాను. పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు, చిన్న.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.